రానున్న పదిహేను రోజుల్లో తెలంగాణలో ఎట్లయితే వేడి పెరుగుతుందో, telangana ప్రజల నుంచి సమాజం నుంచి వస్తున్నటువంటి సెగ కాంగ్రెస్ పార్టీకి తగలబోతున్నది. సంపూర్ణంగా నాలుగు నెలల కిందట ఉన్నాయట వాతావరణం ఈరోజు తెలంగాణలో లేదు. మీకు ముందే చెప్పినట్టుగా వాతావరణం మారింది, మార్పు మసకబారింది. మే పదమూడు తారీఖు ఈ యొక్క అగ్నిగోళం పేలబోతుంది. దీని యొక్క పర్యవసనం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చూస్తున్నది, చూస్తుంది కూడా. ఒకవేళ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీకు ఇచ్చిన హామీలే కానీ, మీకు ఇచ్చిన వాగ్దానాలనే కానీ, లేకపోతే వాళ్ళ యొక్క నాయకుల యొక్క అహంకారం తగ్గాలంటే కూడా, ప్రజల్ని ప్రజల్లాగా చూడాలంటే కూడా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలు బ్రహ్మాండమైన అవకాశం అని చెప్పి నేను వేడుకుంటున్నా. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తే ముఖ్యమంత్రి గారు దిగిపోయేది లేదు, లేదా ముఖ్యమంత్రి గారి పెద్ద పదవి వచ్చేది లేదు. కానీ ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కిట ఈ ఎంపీ ఎలక్షన్లు ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళ అహంకారానికి ఆద్యం పోసినట్టు అవుతారు. మీ పరిపాలన ఏ విధంగా అయితే నాలుగు నెలల్లో పరిపాలన పట్టించుకొని యొక్క నాదులు ఎట్లయితే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రభుత్వంలో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కూడా telangana సమాజం అనాథలుగా అయిపోతామనే విషయం యాద్ చేస్తున్నా.